ఇప్పుడే మా ప్రోగ్రాం కోసం అని చెప్పేసి ఆ ఛానల్ పెడితే ముగ్గురు కూటమి తాలూకు వాళ్ళే, ముగ్గురుతో చర్చ కార్యక్రమం అంటే ఐటీఫీలోనే. ఒక ఆయన అంటాడు, సార్ ఇప్పుడే నేను లడ్డు తప్పించుకున్నాను, పక్కన వాళ్ళు తెచ్చారు, సైద్ రఫీ పక్కన వాళ్ళు ఇచ్చారు, చాలా బాగుంది, అంతకుముందు అసలు లడ్డు బాగానే ఉండేది. నీ బొందరా నీ బొంద, లడ్డు ఎప్పుడు బాగానే ఉండేది. ఏం మాట్లాడతాడు ఆయన, ఏదేదో చెప్తా, సార్ మేము అసలు ఎన్ని చేస్తున్నామంటే కూటమి ప్రభుత్వం అసలు ఎట్లా చేస్తుందంటే ఇక ఆకాశమే హద్దు, అసలు ఎంత బాగా చేస్తున్నామంటే మేము అసలు అన్ని లేనప్పుడు ఏం చేస్తారు, అంతకుముందు అసలు ఎట్లా ఉండేది మనం చూసాము, అసలు ఎంత అభివృద్ధి సాధించాము, ఎంత చేసాము పద్నాలుగు నెలల్లోనే, అసలు నేను చెప్పలేకపోతున్నాను. అసలు ఏంటో ఆయన బాధ ఏంటో, ఆయన ఆనందం ఏంటో, ఏంటో ఆయన సాధించిన అభివృద్ధి ఏంటో తీసేసిన దివ్యాంగుల పింఛనుదారుల జాబితా చూపించండి. ఆయన తీసేసిన, ఆయన చెప్పిన అభివృద్ధి ఏంటో క్యూ లైన్లలో చచ్చిపోయిన భక్తుల విషయంలో చూపించమనండి. అన్నవరం సింహాచలంలో జరిగిన దారుణాల గురించి అభివృద్ధి చూపించమనండి. ఆయన నానాయాసపడి అద్భుతమైన ఇంజన్లు పెట్టి తోడిస్తుంటే నీళ్లు మళ్ళీ మళ్ళీ ఊటలాగా నీళ్లు చేరాయి, దాని గురించి అభివృద్ధి చెప్పమనండి. ఊరికనే భజన ఏనో ఓకే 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 అనుకుంటా ఆ యాంకరు మళ్ళీ ఇంకొకసారి నిజమే ఆకాశంగానే అభివృద్ధి సాగుతుంది అని కనీసం ఒక హింట్ పాయింట్ కూడా అందించలేకపోయాడు అవతల గెస్ట్కి. ఏం చెప్పాలి అని కానీ మీరేమంటారు, ఇట్లా ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నాయంటే ఆడక పనసేన ఇంకొక పార్టీ లీడర్ ఏమంటాడు అంటే ఏం అర్థం కాదు, ఏ నేను అనకూడదు కానీ చూడటానికి కోతిలాగా ఉంటాడు. ఆదిపురుష్ సినిమాలో మనకి ఒక యానిమేషన్ క్యారెక్టర్ వస్తుంది, వానరం, అలా ఉంటాడు మనిషి. వచ్చేసి అసలు మేమంతా చేస్తున్నామంటే ఏం లేదు, వాళ్ళకి అందరికీ అర్థమైపోయింది, ఈ ఈ పద్నాలుగు నెలల్లో అర్థమైపోయింది అసలు వాళ్ళు ఏమీ చేయలేరని. అర్థమైపోయేదేంట్రా సన్నాసి సొంట, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే అర్థమయ్యే కదా వాళ్ళని ఓడించారని మీరు చెప్పేది, మళ్ళీ కొత్తగా అర్థమయ్యేదేంటి? మేము మేము చాలా చేస్తుంటే అదే ఏం లేదండి, వాళ్ళకి చెప్పుకోవడానికి ఏం లేదు, డైవర్షన్ అనమాట. ఏం డైవర్షన్ ఏంటి, చెప్పుకోవడానికి ఏం లేకపోతే డైవర్షన్ ఏంటి? అయినా మీనింగ్లెస్ ఫెలోస్, లాజిక్లెస్ ఫెలోస్, ఎందుకురా ఊరికనే మా ప్రాణాలు తీస్తారనిపించింది ఆ పది నిమిషాలు చూసేసరికి. ఎందుకు రిమోట్ మార్చడం అని ఆ ఎయిట్ థర్టీకి వచ్చే ప్రోగ్రాం కోసం, ఆ ఓపెనింగ్ రిమార్క్స్ కోసం పెట్టాం. ఈలోపు వాయించి వదిలిపెట్టారు, మళ్ళీ వచ్చావు ఈ ఛానల్కి జాగ్రత్తగా అన్నట్టు. ఇంకొక ఆయన ఒక పెట్ట దిట్టంగా బెట్ట ఒకటి పెట్టుకొని వచ్చాడు మహాభక్తులు. అంటే ఈ భక్తులకి నిదర్శనం అన్నమాట బొట్టు పెట్టుకోవడం, అది లేని వాళ్ళు భక్తులు కాదని ఇది వీళ్ళ యదవ ఫీలింగ్. అది కూడా పెట్టుకుంటే అన్న బాగుంటుందన్న, బాగా మాట్లాడుతుంటే అదే ఆ భక్తుడు మాట్లాడు అనుకుంటారండి. ఈ లబలబగాళ్ళకి జపజపగాళ్ళకి బయటకు వచ్చే నిజాలు చూస్తే కళ్ళు తెరుచుకొని మర్చిపోయిన ఆ మొదటి గెస్ట్ అంటాడు, అసలు మా చంద్రబాబు గారు ఎంత ఇదిగా చేస్తున్నారండి, అసలు మూడు సార్లే చెప్తా నేను, తర్వాత ఏనన్నా అంటే మూడు సార్లు తప్పులు చేసుకోమని ఇచ్చేసాడా ఇచ్చేసాడా అంట.
అదే టైంలో ఒక ఆయన అడుగుతున్నాడు ఇంకో ఛానల్లో, అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు తల్లి గారిని అవమానించారు, దాని మీద భువనేశ్వరి గారు కూడా అప్పుడేమో ప్రశాంత్ రెడ్డి గారిని అవమానిస్తే అంటే ఫోన్ చేశారు. నిజమే మరి, నిజమే కదా. కామెంట్ చేసిన వాడినేమో కేసు పెట్టేశారు, వెంటనే లోపల నెట్టేద్దామని ట్రై చేశారు, పైనుంచి ఫోన్లు కూడా వచ్చేస్తాయా. మరి ఇక్కడ సొంత బంధువులకు కూడా ఏమి అంటే మనకు తెలియకుండా ఫోన్ చేసి ఉండొచ్చు. అయ్యా గెస్ట్ గారు అంటే వేరే ఛానల్లో గెస్ట్ గారు మనకు తెలియకుండా ఫోన్ చేయొచ్చు. ఇదంతా కుటుంబాల మధ్య వ్యవహారం కదా, వాళ్ళు ఫోన్లు చేసుకుంటా ఓదార్చుకుంటారు, మన ముందు ఎందుకు పెడతారు? ఇది ఆలోచించాలి కదా. ఈ రెండు ఛానల్ చూసిన తర్వాత నాకు అనిపించిన అభిప్రాయం. బాయ్.